శ్రీమాత్రే నమః. రథసప్తమి ఎప్పుడు వచ్చింది, రథసప్తమి ప్రాముఖ్యత ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో అందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసం శుక్లపక్షం చంద్రుని ప్రకాశవంతమైన పక్షం సప్తమి ఏడవ రోజు నాడు జరుపుకునే పండుగలలో అత్యంత ముఖ్యమైన పండుగలలో రథసప్తమి ఒకటి. గ్రెగోరియన్ క్యాలెండర్లో ఈ పండుగ జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో ఎక్కడో వస్తుంది. రథసప్తమి సాధారణంగా శ్రీ పంచమి లేదా వసంత పంచమి వేడుకలలో రెండవ రోజు వస్తుంది. ఈ పండుగ సూర్య భగవానుడికి అంకితం చేయబడినది. ఇంకా ఈ పండుగను సూర్య జయంతి, మాఘ జయంతి లేదా మాఘ సప్తమి అని కూడా పిలుస్తారు. సూర్య భగవానుడు విష్ణు అవతారం అని అంటారు. ఈ రోజు సూర్య భగవానుడి జన్మదినం జరుపుకుంటారు. మరియు ఈ రోజు సూర్య భగవానుడు ప్రపంచానికి జ్ఞానోదయం కలిగించాడని నమ్ముతారు. రథ అనేది పదానికి రథం అని అర్థం. మరియు మాఘ శుక్లపక్ష సప్తమి రోజున సూర్య భగవానుడు 7 తెల్ల గుర్రాలు నడిపే తన బంగారు రథంపై కూర్చొని పూజింపబడతాడు. సూర్య భగవానుడు, అతని రథం మరియు అతని రథసప్తమి మహిమ కేవలం దీనికే పరిమితం కాకుండా మరింత విస్తరించింది. భారతదేశంలో సూర్య భగవానుడి గౌరవార్థం నిర్మించిన అనేక దేవాలయాలు ఉన్నాయి. మరియు ఈ దేవాలయాలన్నిటిలో రథసప్తమి రోజున ప్రత్యేక కార్యక్రమాలు మరియు వేడుకలు జరుగుతాయి. తిరుమల తిరుపతి బాలాజీ ఆలయంలో ప్రత్యేక పూజ ఏర్పాట్లతో మరెన్నో ఆడంబరాలు అత్యంత ప్రసిద్ధి చెందాయి. భారతదేశంలో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ వంటి ప్రదేశాల్లో రథసప్తమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రథసప్తమి రోజున భక్తులు సూర్యోదయానికి ముందు లేచి పుణ్యస్నానం చేస్తారు. రథసప్తమి యొక్క స్నానము ఆ రోజు ముఖ్యమైన ఆచారము మరియు అరుణోదయ సమయంలో మాత్రమే ఆచరించాలి. ఈ సమయంలో పవిత్ర స్నానం చేయడం ద్వారా ఒక వ్యక్తి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి విముక్తి పొంది మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఈ కారణంగా రథసప్తమిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. తమిళనాడులో భక్తులు ఎరుపు అనే ఆకుతో ఈ స్నానము చేస్తారు. స్నానము పూర్తి చేసిన తరువాత భక్తులు సూర్యోదయం సమయంలో సూర్య భగవానుడికి అర్ఘ్యదానం సమర్పిస్తారు. అర్ఘ్యదాన వ్రతం సూర్య భగవానుడికి నమస్కారం ముద్రలోని చిన్న కలశం నుండి నిదానంగా నీటిని అందించడం ద్వారా సూర్య భగవానుడు ఎదురుగా నిలబడి ఉంటుంది. ప్రతిసారి సూర్య భగవాన్ యొక్క వేరు వేరు పేర్లతో పఠించడంతో పాటు చాలామంది ఈ ఆచారాన్ని 12 సార్లు చేస్తారు. దీన్ని అనుసరించి భక్తుడు నెయ్యి దీపాన్ని వెలిగించి ఎర్రటి పూలు, కాపూర్ మరియు ధూపంతో సూర్య భగవానుడిని పూజిస్తారు. సూర్య భగవానుడికి ఈ ఆచారాలన్నీ పాటించే వారికి మంచి ఆరోగ్యం మరియు మంచి విజయాలు లభిస్తాయని నమ్మకం. రథ సప్తమి రోజున చాలామంది మహిళలు ఇళ్లల్లో స్వాగత సూచనగా రథంతో పాటు సూర్యదేవుని చిత్రపటం కూడా గీస్తారు. తమ ఇళ్ల ముందు అందమైన రంగోలీలు వేస్తారు. ప్రాంగణంలో మట్టి పాత్రలో పాలు పోసి సూర్యునికి అభిముఖంగా ఉంచుతారు. ఈ పాలను తీపి అన్నం లేదా పరమాన్నం భోగ్ను సూర్య భగవానుడికి సమర్పించేందుకు ఉపయోగిస్తారు. గాయత్రి మంత్రం పఠించడం లేదా సూర్య సహస్రనామాలు చదవడం, ఆదిత్య హృదయం లేదా సూర్యాష్టకం పఠించడం ఈ రోజున చాలా పవిత్రముగా భావిస్తారు. రథ సప్తమి రోజు హిందువులకు చాలా ప్రత్యేకమైనది. సూర్యగ్రహణం రోజు దాన పుణ్య కార్యక్రమాలను పాటించడం వల్ల పుణ్యాలను ఇస్తుంది. హిందూ మతంలో సూర్య భగవానుడి ఆరోగ్య దేవుడిగా సూచించబడ్డాడు. మంచి ఆరోగ్యం మరియు మంచి విజయాల కోసం పూజిస్తారు. ఈ రోజున సూర్య భగవానుడిని ఆరాధించడం వలన ప్రస్తుత మరియు పూర్వజన్మల పాపాలన్నీ కూడా నశింపబడతాయని నమ్ముతారు. రథ సప్తమి సూర్య భగవానుడు తన రథంలో ఉత్తరం అర్ధగోళం వైపు వెళ్ళడాన్ని కూడా సూచిస్తుంది. ఈ రోజున వేసవికాలం ఆగమనాన్ని సూచిస్తుంది మరియు భారతదేశంలో దక్షిణాది వైపు రాష్ట్రాలలో పెరుగుతున్న ఉష్ణోగ్రతను కూడా సూచిస్తుంది. రథ సప్తమి పంట కోత కాలాన్ని కూడా సూచిస్తుంది. తద్వారా ఇది భారతీయ రైతులకు ఇది నూతన సంవత్సరానికి ఇది ఆశాజనకమైన ప్రారంభాన్ని ఇస్తుంది. సమస్త లోకానికి మూలాధారం సూర్యభగవానుడు. సూర్యుడు లేని జగత్తును అస్సలు ఊహించలేము. విశ్వం ఆయన చుట్టూ, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. హిందూ సాంప్రదాయాల్లో అత్యుత్తమగా చెప్పుకునే ఆద్యుడు సూర్యుడి చుట్టూ భూ పరిభ్రమణం ఆధారంగానే వారాలు, తిథులు, రోజులు ఏర్పడ్డాయి. అందుకే సూర్య భగవానుడిని ప్రత్యేకంగా కొలుస్తాము. సమస్త జగత్తులో చీకటిని తొలగించి వెలుగుని ప్రసాదిస్తాడు సూర్యుడు. అజ్ఞానాంధకారాన్ని పారద్రోలే పూజ్యుడిగా పూజిస్తుంటాం. సూర్యుడి పూజించడానికి ఉన్న రోజులే మనం రథసప్తమి అని పిలుస్తుంటాం. ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రథసప్తమి. రథసప్తమి రోజు తిరుమల తిరుచానూరు ఆలయాల్లో చాలా ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. తిరుమల వీధుల్లో ఊరేగుతారు. తెల్లవారుజామున అర్చకులు సూర్యప్రభ వాహనంపై స్వామివారిని ఊరేగిస్తారు. అనంతరం చిన్న శేషవాహనం, ఆ తర్వాత గరుడ వాహన సేవన ఉంటాయి. మధ్యాహ్నం నుంచి హనుమంతు వాహన సేవ నిర్వహిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థాన అర్చకులు సాయంత్రం కల్పవృక్షంపై కల్పవృక్షంపై భక్తులకు ఆ శ్రీనివాసుడు దర్శనమిస్తాడు. బియ్యంతో చేసిన పొంగలిని నైవేద్యంగా చేసి పూజలు చేసి సమర్పించాలి. తులసి చెట్టుకు పూజ చేయాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. వ్యాస మహర్షి విరచితం ఇది. శ్రీరాముడు సైతం రావణాసురుడితో యుద్ధం చేయడానికి ముందు ఆదిత్య హృదయాన్నే పఠించడం వల్ల అపజయం ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒడిశాలోని కోనార్కులోని ఏపీలోని శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్య భగవానుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కలియుగ వైకుంఠంలా అలా రారుతున్న తిరుమల శ్రీవారి సన్నిధిలోనూ రథసప్తమి పండుగను వైభవంగా చేస్తారు. ఎంతో విశిష్టతను కలిగిన ఈ పవిత్రమైన రోజున సూర్య భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఎలాంటి అనారోగ్య ఛాయలు దరిచేరవని భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజున నది స్నానానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. సూర్య మంత్రాలు జపించాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. తలస్నానము చేయాలి. జిల్లేడు ఆకులను వేసిన నీటిలో స్నానము చేయడం ఉత్తమమని పండితులు చెబుతున్నారు. అనంతరం సూర్యరశ్మి పడే చోట కొంత ఎర్రటి మట్టితో పూయాలి. దానిపైన రథం ముగ్గు వేయాలి. దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. రాత్రి చంద్రప్రభపై స్వామివారు ఊరేగుతారు. చంద్ర ప్రభ వాహన ఊరేగింపుతో రథసప్తమి వేడుకలు అనేవి ముగుస్తాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదములు.